నమస్తే, welcome to Y news. సమాజంలో అభివృద్ధికి, సంక్షేమానికి నోచుకొని బేడబుడగ జంగాల ఉద్యమంలో భాగస్వామ్యం అవుతామని రాష్ట్ర SC commission chairman KS Jawahar పేర్కొన్నారు. రాజమండ్రి రూరల్ కాతేరు వెంకటాద్రి గార్డెన్స్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బేడబుడగ జంగం హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఆత్మీయ సమ్మేళనం సభ నిర్వహించారు. బేడబుడగ జంగాల పోరాట సమితి వ్యవస్థాపకులు సిరిగిరి మన్యం అధ్యక్షతన జరిగిన ఈ సభకు రాష్ట్ర SC commission chairman KS Jawahar హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బేడబుడగ జంగాల సమస్యలు తనకు తెలుసు అని అన్నారు. గతంలో బేడబుడగ జంగాలు ఒక తెగకు చెందిన వారని అనుకునే వాడినని, అయితే ఎస్సీలో బేడబుడగ జంగాలు ఒక భాగమని, మాతో పాటు సోదరులని తెలిసిందని అన్నారు. అంతకుముందు భారీ ర్యాలీ నిర్వహించారు. సభలో జవహర్ను ఘనంగా సత్కరించారు.
ఎందుకంటే మధు ఏదైతే పరిచయమైన రోజు నుంచి బేడా బుడగ జంగాలకు సంబంధించినటువంటి అనేక అంశాలు, నాకు తెలియని అంశాలు తెలుసుకొని, ఎందుకంటే వాళ్ళకి ఎన్ని కష్టాలు ఉన్నాయో నాకు తెలియదు. వాళ్ళు హ్యాపీగా బేడా బుడగ జంగాలంటే అదొక తెగేమో లేకపోతే అదేదో సపరేట్ అనుకున్నా. కానీ మధు వచ్చి కలిసిన తర్వాత మాలో ఒక భాగమైనటువంటి సందర్భం, దళితుల్లో ఒక భాగంగా ఉన్నటువంటి బేడా బుడగ జంగాలు నా సోదరులే, నాతో పాటు వారు కూడా ఊరికి దూరంగా అంటరాని వారిగా వివక్షతో కూడినటువంటి వ్యవస్థలో బ్రతుకుతున్న వాళ్ళు, వాళ్ళు నాతో పాటు సమానంగా, ఎందుకంటే పైన ఉన్నోడు ఎలాగో రానివాడు, కనీసం మనం కూడా కలిసి లేకపోతే ఏ విధంగా ఉంటుంది, వచ్చిన ఇబ్బంది ఏంటని అన్నీ ఆలోచన చేసి మధుని కూర్చున్నా. కూర్చున్న తర్వాత మధు ఒకటి అడిగాడు, అన్న జింఖానా గ్రౌండ్స్లో మేము ఒక మీటింగ్ ఏర్పాటు చేస్తా ఉన్నాం అంటే, నేను అప్పుడు సోషల్ వెల్ఫేర్ మంత్రిని కాదు, నేను ఎక్సైజ్ మంత్రిని, నాకు సంక్షేమానికి సంబంధం లేదు, కానీ మీ సంక్షేమానికి నాకు సంబంధం ఉంది. ఎందుకంటే ఆ కులంలో పుట్టినవాడిగా ఆ జాతిలో పుట్టినవాడిగా ఒక దళితుడు ఇంకొక దళితుడిని చేరదీసి తన హక్కులే కోల్పోయిన హక్కులను పొందే విధంగా చేయాలని ఒక ఆశతో మధుని పూర్తిగా కూర్చోబెట్టుకున్న ఒకరోజు మధు, అదేవిధంగా ఈరోజు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ఎంఎస్ రాజు ఇద్దరు కూడా నా దగ్గరకు వచ్చి దాదాపు గంట కూర్చున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు అపాయింట్మెంట్ నేను తీసుకోవడం జరిగింది. ఆ రోజు తీసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారి ముందు జింగాల గ్రౌండ్స్కి అయితే ఇబ్బంది అవుద్ది, ఆయన వెళ్ళడానికి సమయం పట్టదంటే అప్పటికప్పుడు ఆయన ఉండవల్లి నివాసంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మీ ఉత్సాహాన్ని, మీ బాధని, మీ ఆందోళనని, మీ ఆవేదనని చంద్రబాబు నాయుడు గారికి వివరించి ఆయనతో మాట్లాడించి అదే రోజు శర్మ గారి కమిషన్ ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసినటువంటి కమిషన్ కూడా బేడా బుడగ సంఘాలకు కూడా ఏదైతే గతంలో లాగా మైగ్రేషన్ సర్టిఫికేట్లు కానీ, అదేవిధంగా తెలంగాణలో ఉన్న హక్కులు, కర్ణాటకలో ఉన్న హక్కులు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉండాలని.
ఈ టీడీపీ ప్రభుత్వంలో మాకు పదవులు రాలేదని అడగలేదు. ఏ ప్రభుత్వంలో మాకు పదవులు రాలేదు, పదవి ఇవ్వాలని అడగలేదు. మీరు ఏ కమ్యూనిటీ కన్నా పోతే అన్న మమ్మల్ని గుర్తుపెట్టుకొని మాకు పదవి వస్తే మీరు చెప్పండి అంటారు వేదికల పైన. రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించాలని లేదన్నారు. మాకు రాష్ట్ర ప్రభుత్వాలు మమ్మల్ని ఈ స్వతంత్రం వచ్చి ఈ 76, 77 సంవత్సరాలలో కూడా అన్న సర్టిఫికెట్ కొరకు ఈరోజు కరువు 29 రాష్ట్రాలలో పోరాటం చేస్తున్నటువంటి కులం కేవలం బేడ బుడగ జంగం కులం మాత్రమే. ఈ కులానికి అన్న పెద్ద దిక్కుగా మీరు ముందుండి మమ్మల్ని ఢిల్లీలో కానీ ఇక్కడ కానీ మా ఇంతమంది కళలు, ఇంతమంది బిడ్డల వాళ్ళ యొక్క బిడ్డల వాళ్ళ బిడ్డలు చదివించుకోవడానికి, వాళ్ళ బిడ్డల భవిష్యత్తు కాపాడుకోవడానికి ఈ బిడ్డలందరినీ కూడా నీ బిడ్డల్లా భావించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు సార్తో మాట్లాడించి, పవన్ కళ్యాణ్తో మాట్లాడించి, ఉప ముఖ్యమంత్రి గారితో మాట్లాడించి, అదేవిధంగా విద్యా మంత్రి అయినటువంటి నారా లోకేష్ గారితో మాట్లాడించి మీరు తప్పకుండా మాకు న్యాయం చేస్తారని ఈ వేదిక ద్వారా మనస్ఫూర్తిగా నీకు నమస్కారాలతో తెలియజేస్తా ఉన్నాను. మాకందరికీ కూడా ఎందుకంటే అన్న మీలాగా మమ్మల్ని దగ్గర తీసుకున్న నాయకులు ఎవరు లేరు, మీలాగా దగ్గర తీసుకునే నాయకులు ఎవరు లేరు. నేను చాలా ఈడికి వచ్చినాక కొంతమంది నాయకుల కాడికి తిరిగా, అయ్యా మా సభకు రండి అని అంటే వచ్చి అట్లా పోతాన్న నాయకులు చూసి వచ్చి రోడ్డు మీద వచ్చి నేను అట్లా కనబడిపోతాన్న నాయకులు చెప్పారు. చాలా బాధ అనిపించింది అన్న నాకు. ఏ కమ్యూనిటీలో కూడా పిలుపునిస్తే ఈ జనం ఈ విధంగా ఎవరు రారన్న. మాకు ఐకమత్యంతో ఒక మాట మా అధ్యక్షులు ఇచ్చారంటే దానికి ఎంతో ముందుండి పనిచేస్తారన్న. ఈరోజు ఎంత ఆలోచనతో ఎక్కడ పోయినా 500 1000 రూపాయలు సంపాదించుకునే వీళ్ళందరూ కూడా బిడ్డల భవిష్యత్తు కొరకు ఈరోజు ఈ దూరంగా మీ దగ్గరకు వచ్చినట్టే ఒకసారి గమనించాలి.
ఈ కార్యక్రమం
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.